కల్లాప్రోలు గ్రామం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం. ఇప్పుడు సమయం.
ఇప్పుడు సమయం ఉదయం ఆరు గంటలు.
పదమూడవ తారీఖు జనవరి మాసము సోమవారము. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు.
ఒప్పియున్నదని గ్రహింపుము. మత్తః పరతరం నాణ్యత్కించిదస్తి ధనంజయ. మత్తః పరతరం నాణ్యత్కించిదస్తి ధనంజయ. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. అర్జున, నాకన్నా గొప్పవాడు గాని గొప్ప వస్తువు గాని మరేదియు ప్రపంచమున లేదు. సూత్రమున మణులు గుర్చబడినట్లు ఈ జగమంతయు నాయందు నిక్షిప్తమయ్యున్నది.